ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 2017 హేమళంబి నామ సంవత్సర ఏ నెంబర్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది గత వీడియోలో మీకు చెప్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు 1వ నెంబర్ నుంచి 7వ నెంబర్ వరకు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అనేది తెలియచేశాం. ఇప్పుడు 8వ నెంబర్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయబోతున్నాం. 8, 17, 26 ఈ డేటుల్లో పుట్టిన వారు అందరూ కూడా 8వ నెంబర్ జాతకులుగా గుర్తించాలి. 8 అంటే ఆస్ట్రాలజీలో శని యొక్క నెంబరు. ఈ యొక్క శని నెంబరు చాలా పవర్ఫుల్ నెంబర్. ఈ సంవత్సరం 2017 అంటే 1వ నెంబరు. టోటల్ చేసినట్లయితే 1 అంటే రవి యొక్క నెంబరు కాబట్టి ఈ యొక్క శని రవులు ఆస్ట్రాలజీ ప్రకారం అంత సఖ్యత ఉండదు. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ సంవత్సరం 8వ నెంబర్లో పుట్టిన వారందరూ జాగరూకులై ఉండాలి. జాగరూకులంటే ఏ విషయంలో ఉండాలి? ఎవరైతే మీ చేతులతో ఎవరికైనా అప్పిచ్చినా, అప్పు ఇప్పించినా అనేక ఇబ్బందులకు గురవుతారు. అలాగే ప్రతి నిత్యము కూడా దైవారాధన చేసి తీరాలి. ప్రతి నిత్యము కూడా తల్లిదండ్రుల్ని కనీసం నమస్కరించుకోవాలి. తల్లిదండ్రులతో ఒక్కసారైనా మీరు మీ యొక్క వారి దీవెనలు పొంది తీరాలి. ఈ రకంగా మీరు నడుచుకున్నట్లయితే ఈ సంవత్సరం వచ్చే విపత్తుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ సంవత్సరం మీకు అంటే పై అధికారుల నుంచి ఒత్తిళ్ళకి గురవటం, అలాగే షేర్ మార్కెట్లో ఎవరైనా ఉన్నవారు ఉంటే గనక అనేక ఆటుపోట్లు ఎదురవ్వటము, అలాగే స్థిరాస్తులు ఎవరైనా కొన్నట్లయితే గనక మంచి రేటు రాక దాని గురించి మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉండటము, భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న చికాకులు తలెత్తటం, పిల్లలు మన మాట వినకపోవటం, ఇలాంటి ఇబ్బందులన్నీ ఈ సంవత్సరం కొంచెం మిమ్మల్ని మెంటల్గా ఇబ్బంది పెట్టే సందర్భాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వీటి నుంచి మీరు బయటపడాలి అంటే శనీశ్వరుడికి ఆవాల నూనెతో శనివారం నాడు కానీ, అలాగే శని త్రయోదశి నాడు కానీ మీరు అభిషేకం ఆచరించాలి, అభిషేకం చెయ్యాలి. దీంతో పాటుగా శివారాధన చెయ్యాలి. ఇక్కడ శనీశ్వరుణ్ణి శని అని మనం పిలవరాదు, శని ఈశ్వరుడు అని పిలవాలి. శనీశ్వరుడు అంటే ఎవరు? ఈశ్వరుడే శనీశ్వరుడు. అలాగే మరొక పేరుంది వెంకటేశ్వర స్వామి, అక్కడ కూడా ఈశ్వరుడే. కాబట్టి సాక్షాత్తు దైవ స్వరూపమే శనీశ్వరుడు. కాబట్టి మనం శనిగ్రహం అని మనం పలకరాదు, శనీశ్వరుడు అనే సంబోధన చేయాలి. ఆ శనీశ్వరుడికి ఈ అర్చనలు అభిషేకాలు ఈ సంవత్సరం మీరు చేసినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా జీవితం సాగిపోతుంది. కాబట్టి ఎక్కువగా శివారాధన, శనీశ్వరుడికి అభిషేకము చేసి తీరండి. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి శనివారము కూడా ప్రదక్షిణలు చేసే అవకాశం ఉంటే మీకు తీరిక ఉన్నట్లయితే కనుక 11 లేక 41 ప్రదక్షిణలు చేసి తీరండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే కనుక JKR Jayam TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఓం నమః శివాయ.